Hi friends, నేను మీ మహమ్మద్ అలీ. అన్నమయ్య జిల్లా Angalluలో జరిగే ఆవులు అది గొర్రెల సంత మరియు మేకల సంత చూపించడానికి అయితే వచ్చాను. ఇక్కడ ప్రతి శనివారం మార్నింగ్ ఐదు నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు జరుగుతుంది. ఈ టమాటా మార్కెట్లోనే ఇక్కడ గొర్రెల సంత కూడా జరుగుతుంది. ఈరోజు రేట్లు ఏ విధంగా ఉన్నాయి Angallu సంతలో అడిగి తెలుసుకుందాం. మరి Angallu సంతలో రేట్లు ఎలా ఉంటాయి అవన్నీ కనుక్కొని చెప్తాం, పదండి అయితే. ఓకే, ఈ వీడియోని ఈ విధంగా లైక్ చేసి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అదిమి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అదిమితే మనం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్లో వస్తుంది. దయచేసి ఇలా చేయండి. గొర్రెల సంత అయితే ఫుల్ బిజీగా ఉన్నాయి, గొర్రెలన్నీ భారీగా ఉన్నాయి చూడండి. దయచేసి మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని సంతల గురించి వీడియోలు తీస్తాను. అయితే ఎన్ని ఉన్నాయి నా? ఎంత చెప్తాను నా? నా ఇరవై ఒకటా? ఎన్ని ఉన్నాయి మందులో? చూడండి ఫ్రెండ్స్, మందులో ఇరవై ఉన్నాయంట. జత వచ్చి ఎన్ని కేజీలు వస్తుందా ఒకటి? తెలీదా? చూడండి ఫ్రెండ్స్, ఎన్ని? పది కేజీలు వస్తాయా? చూడండి ఫ్రెండ్స్, ఒకటి పది కేజీలు వస్తాయంట మందులో. చూడండి ఫ్రెండ్స్, Angalluలో జరిగే సంత ఫుల్ బిజీగా ఉంది. ఎంత చెప్తాను జత?
ఇరవై మూడు.
ఇరవై మూడు వేల. నీ నెంబర్ ఏమన్నా చెప్తావా? ఎవరన్నా ఫోన్ చేస్తానా నీకు? అమ్ము ఎంఎస్ ఇక్కడ ఉంది కదా ఫోన్.
నంబర్ లేదు. నాకు నోటు ఉందా?
నేను చెప్తా అయ్యే, నేను చెప్తా అయ్యే నెంబర్ చూస్తా.
అంత రావండి ఎందుకు మొన్న?
వద్దా? సరేలే. చూడండి ఫ్రెండ్స్, Angalluలో జరిగే సంత. నువ్వు చూడండి ఫ్రెండ్స్, ఇది రైతుని అడిగి తెలుసుకుందాము. ఇవైతే భారీగా ఉన్నాయి పొట్టెల పిల్లలు. నా ఎంత చెప్తాను జత? పని ఎవరు మీది? ఎవరు?
చూడండి ఇవి ఉన్నాయి. అన్న ఎంత చెప్తాను? ఇరవై నాలుగు వేల. ఎవరు మీది? తరిగొండ. మీ పేరు? చూడండి ఫ్రెండ్, అన్న పేరు లక్ష్మీపతి అంట. జత ఇరవై నాలుగు వేలు అంట Angallu సంతలో. చూడండి ఇంకా ఉన్నాయి, భారీగా అయితే ఉన్నాయి. ఉన్నీలే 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 ఉన్నీలే. చూడండి ఫ్రెండ్, సరేలేనా. చూడండి ఫ్రెండ్, Angallu జరిగే సంత భారీగా అయితే ఉన్నాయి. Angallu లో జరిగే సంత చూడండి భారీగా అయితే జరుగుతుంది ఈరోజు. అబ్బా ఇదైతే భారీగా ఉంది. అడిగి తెలుసుకుందాం ఎంత చెప్తున్నాడు అన్న. నా ఎంత చెప్తాను? ఇరవై ఏడు వేల. ఎవరు మీది? మీ పేరునా? కిట్టప్ప. చూడండి అన్న పేరు పుంగనూరు అంట. ఏందన్నా ఎన్ని కేజీలు వస్తుందా ఒకటి? అది యాభై కేజీలు వస్తుందా? చూడండి ఫ్రెండ్, యాభై కేజీలు వస్తుంది. ఎంత చెప్తున్నా రేటు? ఇపక్ తిప్పు ఇపక్ తిప్పునా ఇపక్ తిప్పునా. చూడండి ఫ్రెండ్, ఇరవై ఏడు యాభై కేజీలు వస్తుందంట. చూడండి భారీగా అయితే ఉంది. ఏందా ఇది సింహమా ఏందినా ఇది? భారీగా అయితే ఉంది ఇది కూడా. సరేలేనా. ఇవి అయితే ఇంకా ఇది కూడా ఉన్నాయి, ఇది కూడా కనుక్కుందాము. నిలబండి ఈ పక్క. ఇవి రెండు ఉన్నాయి, భారీగా అయితే ఉన్నాయి. ఎంత చెప్తున్నావునా? రెండు కలిపి డెబ్బై వేల. ఎన్ని కిలో వస్తుంది ఒకటి? నలభై వేలు. చూడండి ఫ్రెండ్స్, రెండు కలిపి డెబ్బై వేలు అంట. ఓ ఒకటి వచ్చిన ఒక పొట్టలో వచ్చి నలభై వేలు వస్తుందంటే. ఎవరున్నా మీది? ఎవరు? పుంగనూరేనా? చూడండి ఫ్రెండ్, భారీగా అయితే ఉన్నాయి. నలభై వేలు వస్తుందంట ఒకటి. చూడండి కొమ్ములు తిరిగిండి పొట్టెల్లో, బాబా భారీగా అయితే ఉన్నాయి. చూడండి ఇవి రెండు చూడండి ఎట్లున్నాయో. రైతు అడిగి తెలుసునా? ఏం చెప్తానవునా?
ఎంత జత చెప్తానా? జత ముప్పై ఐదు వేల. చూడండి ఇవి రెండు జత ముప్పై ఐదు వేలు అంట. భారీగా అయితే ఉన్నాయి చూడండి. ఎన్ని కిలోలు వస్తుంది ఒకటి? నా ఇరవై ఐదు కేలు వస్తుంది ఒకటి. చూడండి ఫ్రెండ్, జత ముప్పై ఐదు వేలు అంటే ఒకటి ఇరవై కేలు వస్తుందంట. ఎవరున్నా మీది? పుంగనూరా? మీ పేరు? వెంకటరమణ. అన్న పేరు వెంకటరమణ, పుంగనూరు అంట. చూడండి ఫ్రెండ్స్, జత ముప్పై ఐదు వేలు ఇరవై వేలు వస్తుందంట ఒకటి. భారీగా అయితే ఉన్నాయి. ఇవన్నీ వ్యాపారానికి వచ్చినాయి. వ్యాపారం అయ్యే వ్యాపారస్తులంతా అట్లా గాడీల్లో పార్సల్ అయిపోతారు చూడండి. దయచేసి మా వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం చెప్తాను నా ఇవి పొడల బిల్లు? ఎంత? పద్నాలుగు జత పద్నాలుగు వేల. ఎవరు మీది? మీ పేరు? చూడండి ఫ్రెండ్, అన్న పేరు. జత పద్నాలుగు వేలు అంట పొట్ల పిల్లలు. ఎన్ని ఉన్నాయి మందులో? మందులో ఎన్ని ఉన్నాయినా? ఎనిమిదా పదా? చూడండి తొమ్మిది ఉన్నాయంట. చూడండి ఫ్రెండ్స్, జత పద్నాలుగు వేలు చెప్తాడు. ఏ వీడియో కాలే వచ్చాయి అడుగుదాము. నా ఎంత చెప్తాను? నా ఎంత చెప్తావు? ముప్పై ఐదు వేల మీదేనా? ముప్పై ఐదు వేలనా జత? చూడండి ఫ్రెండ్, అదే రైతు ఉన్నాడు ఈడే, రైతుని అడిగి తెలుస్తున్నా. జత ముప్పై ఐదు వేలనా? ఎవరున్నా మీది? మురాలగడ్డ. మీ పేరు? కృష్ణప్ప. చూడండి ఫ్రెండ్స్, జత ముప్పై ఐదు వేలు అండి. ఎన్ని కేలు వస్తున్నా ఒకటి? చూడండి ఫ్రెండ్, ఒకటి ఇరవై నాలుగు ఇరవై మూడు కేలు వస్తుంట. జత ముప్పై ఐదు వేలు అంట. ఇది కృష్ణప్ప అంట, బుర్గాలకోట. అయిపోయి ఎట్లాంటివా? చూడండి ఫ్రెండ్స్, భారీగా అయితే ఉంటాయి ఈ పొట్టాల్లో. ఎన్ని ఉన్నాయి నా మందులో? పది ఉన్నాయా? చూడండి మందులో పది ఉన్నాయి. సరేలేనా? పొట్ల పిల్లలు మందులో ఎన్ని ఉన్నాయో అని అడిగి తెలుసుకుందాం అంతా. ఏమున్నాయి మీవేనా? చూడండి ఫ్రెండ్, ఉన్నాయో ఎన్ని ఉన్నాయి నా మందులో? ఎన్ని ఉన్నాయి మందులో? ఇరవై ఐదు ఉన్నాయా? చూడండి రైతుని అడిగి నా ఎన్ని ఉన్నాయి మందులో? ఇరవై ఐదా? ఎవరు మీది?
కొత్తకోట.
కొత్తకోటనా?
మీ పేరు? వెంకటరమణ. వెంకటరమణ. చూడండి ఫ్రెండ్, ఏం చెప్తున్నావు జత? జత అన్న జత ముప్పై ఐదు వేలు చెప్తున్నాడు. ముప్పై ఐదు వేలు ఏమన్నా? ఎన్ని ఏళ్ళు ఎన్ని కిలో వస్తుంది ఒకటి? ఇరవై మూడు. చూడండి జత ముప్పై ఐదు వేలు అంటే ఇరవై మూడు ఇరవై నాలుగు వేలు వస్తుందా చూడండి. చూడండి ఫ్రెండ్, Angallu జరిగే సంత. పొట్ల పిల్లలు అయితే భారీగా ఉన్నాయి. అంతా మేకపోతులు. వ్యాపారస్తుల వ్యాపారం జరుగుతుంది Angallu సంతలో. దయచేసి మా ఛానల్ని వీడియోని పూర్తి చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత చెప్తాను అన్న ఇవి? ఎంత చెప్తాను? మీవేనా ఇవి? ఆ నిలబడు. ఈ మందులో ఎన్ని ఉంటాయి అన్ని? ఎంత చెప్తాను? జత పంతొమ్మిదిన్నర. యా ఊరు మీది? మీ పేరు? రెడ్డే రెడ్డా. ఎన్ని ఉన్నాయి మందులో? పద్నాలుగు ఉన్నాయి. ఎన్ని వస్తుంది? ఎన్ని కేలు వస్తుంది ఒకటి? పన్నెండు పదమూడు కేలు వస్తుండ. చూడండి ఫ్రెండ్స్, అవి మందులో పద్నాలుగు ఉన్నాయంట. నా మీ పేరునా? రెడ్డే రెడ్డి. నెంబర్ చెప్పనా? Nine three four six seven five three eight eight nine. చూడండి ఫ్రెండ్, ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి అన్నకి. అన్న మీకు ఇస్తాడు. ఇంకా దండిగా ఉంటాయి కదా, ఇంకా ఇంకా ఇంటికాడ ఉన్నాయంట. కావాలంటే అన్నకి కాల్ చేయండి. దయచేసి చూడండి. చూడండి ఫ్రెండ్, Angallu జరిగే సంత టమాటా మార్కెట్లో జరుగుతుంది. ప్రతి శనివారం ఉదయం ఐదు నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు జరుగుతుంది. చూడండి. అలాగ మంచినా చూడండి ఫ్రెండ్, Angallu జరిగే సంత. చూడండి ఫ్రెండ్, Angallu జరిగే సంత. దయచేసి మా ఛానల్ని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.